రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. సమస్త దేవతల కంటే గొప్పవాడవు, సాతాను తలను చితకద్రొక్కిన పరిశుద్ధుడవు, యూదా గోత్రపు సింహమా, యుద్ధ శూరుడా, దహించు అగ్ని అయ్యున్న మా గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో దీనులమైన మమ్ములను, దిక్కులేని వారమైన మమ్ములను, కృంగిన స్థితిలో ఉన్న మమ్ములనందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని మీ పాదాల వద్ద సాగిలపడి ప్రతి పరిస్థితి కొరకు మొరుపెట్టే గొప్ప ధన్యతను, సమయాన్ని మాకు అనుగ్రహించినారు దేవా. మా కంఠంలో ఊపిరించి సజీవులనుగా కాపాడినారు తండ్రి. అయ్యా, మీ ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయం నుంచి ఇంతవరకు మీ కనుపాప వలె మమ్మను కాచి కాపాడినారు. ఈ దినమంతా మా పట్ల మీరు ఎన్నో మేలులు, ఉపకారములు జరిగిస్తూ వచ్చారు. అందును బట్టి మీకు స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, మా బాధలో నెమ్మది కలిగించు మీ వాక్యమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. ఈనాడు మేము బాధలలో ఉన్నప్పుడు, శ్రమల చేత కృంగిపోతున్నప్పుడు గొప్ప ఆదరణ కలిగించే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మీ మాటలు మాకు ఎంతో సంతోషమిస్తున్నాయి దేవా. మా హృదయమునకు ఆనందము కలుగజేస్తున్నాయి తండ్రి. దేవా, మీ అమూల్యమైన మాటలను బట్టి, మీ వాత్సల్యత, మీ కృపా ప్రేమను బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు నీ బిడ్డలైన వారందరూ ఎన్నో శ్రమలను అనుభవిస్తుండగా, ఎన్నో పోరాటాల మధ్య బ్రతుకుతుండగా, సమస్యల పాలవుతుండగా మీరే వారిని కాపాడండి దేవా, రక్షించండి దేవా. ఈనాడు బిడ్డలు నిందించబడుతూ, హింసకు గురవుతూ, పడిపోయిన వారిగా, కృంగిపోయిన స్థితిలో ఉంటున్నారు. అయ్యా, మీరు హృదయపూర్వకంగా నీ బిడ్డలకు బాధను కలగజేసే దేవుడు కాదు ప్రవ్వా, వారిని సమస్యలకు గురిచేసే దేవుడు కాదు ప్రవ్వా. నీ బిడ్డలు మీ అందు విశ్వాసంలో స్థిరపడాలని, మీ మహిమ కొరకు వారిని వాడుకోవాలని నీ బిడ్డల ఎడల కలిగిన తలంపును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ప్రతి సమస్యను, ప్రతి శ్రమను జయించగలిగే కృపనివ్వండి దేవా. వాటన్నిటిని తట్టుకొని పోరాడే శక్తిని ప్రతి బిడ్డకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అన్నిటికంటే ముఖ్యంగా పట్టుదలతో ప్రార్థిస్తూ ప్రతి శ్రమను, శోధనను జయించగలిగే శక్తిని బిడ్డలకు దయచేయండి ప్రవ్వా. విశ్వాస హృదయాన్ని వారందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతో మంది తల్లిదండ్రులు వారి కుమారులు, కుమార్తెల వివాహాల కొరకు ఎంతగానో ప్రార్థిస్తున్నారు, విజ్ఞాపనలు చేస్తున్నారు, భారంతో మొరపెడుతున్నారు, ఉపవాసాలుంటున్నారు. దేవా, అట్టి తల్లిదండ్రుల బాధను చూచే దేవుడవు తండ్రి, వారి ప్రార్థనలు ఆలకించే దేవుడవు, గొప్ప సహాయాన్ని అందించే తండ్రివి దేవా. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి సాటి అయిన సహాయాన్ని అనుగ్రహించండి దేవా. నీ బిడ్డలైన వారు కట్నాలను కానుకలను ఆశించక, వాటికి ప్రాధాన్యతనివ్వక, మీ నామానికి ప్రాధాన్యతనిచ్చి మీ చిత్తంలో ఉన్న వ్యక్తులను వివాహాలు చేసుకొనుటకు సహాయం చేయండి. మీ చిత్తాన్ని జరిగించే మంచి మనసును వారికి అనుగ్రహించండి. వివాహాలు జరిగిన తర్వాత కలహాలు, విభేదాలు, మనస్పర్ధలు రాకుండా మీరే వారిని రక్షించండి. ఒకవేళ వచ్చినప్పటికీ వాటన్నిటినీ ప్రార్థన ద్వారా జయించగలిగే శక్తిని ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సాతాను శోధనలను, వేదనలను జయించగలిగే కృపను బిడ్డలకు దయచేయండి ప్రవ్వా. జ్ఞానం కలిగి వారి దాంపత్య జీవితాన్ని కట్టుకునే తెలివిని బిడ్డలందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది గర్భిణీ స్త్రీలు వారికి కుమారుడు పుట్టాలని, కుమార్తె కలగాలని ఆశపడుతుండగా అట్టె బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. ఈనాడు దేవా వరుసగా కుమార్తెలేనా, అందరూ కుమారులేనా అని బిడ్డలు బాధపడుచుండగా వారి బాధలను కూడా మీరు తీర్చండి దేవా. వారు కలిగినటువంటి బిడ్డలను బట్టి సంతోషించే కృపను ప్రతి తల్లికి తండ్రికి అనుగ్రహించండి దేవా. గర్భఫలం లేని బిడ్డల్ని మీరు దృష్టించండి దేవా. ఈనాడు వివాహాలు జరిగి ఎన్నో ఏండ్లు గడిచినప్పటికీ ఇంకా పిల్లలు పుట్టడం లేదని బాధపడుచున్నారు. అనేకుల నుండి నిందలను, అవమానాలను, సూటిపోటి మాటలను భరిస్తున్నారు దేవా. ఎంతో ఏడ్చేవారిగా ఉంటున్నారు. ఈ సమయాన బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా, బాలింత తల్లుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పుడే పుట్టిన చిన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇద్దరికి మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు అంగవైకల్యంతో బాధపడుచున్న చిన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల్ని స్వస్థపరచండి దేవా. అలాగే రకరకాలుగా అనారోగ్య బారిన పడి బాధపడుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చేయండి. ఈనాడు ఎంతో కాలంగా నయం కాని వ్యాధులతో పడకలపై ఉంటూ కన్నీరు కారుస్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. మీరే వారికి గొప్ప సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు లేక బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రేష్టమైన జాబును వారికి దయచేయండి ప్రవ్వా. ఈనాడు బిడ్డలు ఎంతో మంది ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుండగా వారి ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన చక్కని జాబులను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూల కొరకు, పరీక్షల కొరకు ప్రిపేర్ అవుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మంచి జ్ఞానం చేత నింపండి తండ్రి. ప్రిపరేషన్ అంతట్లో కూడా తోడుగా ఉండి సహాయం చేయండి. బిడ్డలకు మంచి జ్ఞానాన్ని, ఓపికను, తెలివిని దయచేయండి ప్రవ్వా. అలాగే ఈనాడు దేవా ఉద్యోగం కోల్పోయి బాధపడుచున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ఎడల కృప చూపించండి దేవా. కోల్పోయిన ఉద్యోగం కంటే శ్రేష్టమైన ఉద్యోగాన్ని బిడ్డలకు మరలా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, కొత్తగా వ్యాపారం చేస్తున్న బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. మంచి జ్ఞానాన్ని వారికి దయచేయండి. వారి చేతి కష్టాన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యాపారంలో నష్టాలొచ్చి బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలకు మీరు తోడుగా ఉండి ఆదరణ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో యవ్వనస్తుల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. బిడ్డలు చదువుకుంటుండగా, ఉద్యోగాలు చేసుకుంటుండగా మీరే వారికి తోడయ్యుండి సహాయం చేయండి. అత్యధికంగా నీ బిడ్డల్ని హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వృద్ధుల్ని మీరు పోషించండి దేవా. మంచి ఆరోగ్యాన్ని వారికి దయచేయండి ప్రవ్వా. ఈనాడు ఉద్యోగాలు చేసుకుంటున్న సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. బిడ్డలు ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తుండగా వారి ఎడల మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల కోరికలను మీరు తీర్చండి దేవా. వారి హృదయ వాంఛలను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా బలపరచండి దేవా. కుటుంబంలో అక్కరలు కొరతలు సంపూర్ణంగా తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు త్రాగుడికి, చెడు అలవాట్లకు బానిసలుగా మారుతున్నారు దేవా. లోకంలో పాపంలో కలిసిపోతున్నారు దేవా. కుటుంబ సభ్యులకు ఎంతో దుఃఖకరంగా జీవిస్తున్నారు. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మార్చండి తండ్రి, మారు మనసును దయచేయండి ప్రవ్వా. చెడు నుంచి సంపూర్ణంగా విడిపించండి దేవా. పాపం నుంచి బిడ్డల్ని కాపాడండి దేవా. ప్రతి ఒక్కరికి రక్షణ, మారు మనసు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మీ పరిచర్య చేస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి సమస్యను, కష్టాన్ని మీరు తొలగించండి దేవా. భయాల నుండి బిడ్డల్ని దూరపరచండి దేవా. మీరే వారికి తోడయ్యుండి సహాయం చేయండి. బిడ్డల్ని బలపరచండి దేవా. వారి సంఘాలను మీరు దీవించండి. విశ్వాసుల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, వేరే దేశాలకు, రాష్ట్రాలకు, జిల్లాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆల్రెడీ ప్రయాణంలో ఉంటున్న బిడ్డల చుట్టూ కూడా మీ దూతలను ఉంచండి. క్షేమంగా చేరుకునే కృపను దయచేయండి ప్రవ్వా. ఈనాడు బిడ్డలు చేయబోయే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో కూడా తోడుగా ఉండి సహాయం చేయండి. మంచి సక్సెస్ను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల రాకపోకలో క్షేమాన్ని దయచేయండి. వారు ప్రయాణిస్తున్న వాహనమును మీ స్వాధీనంలో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ రాత్రికాల సమయంలో సొంత గృహాలు లేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు బిడ్డలు సొంత వాహనాలు కలిగి ఉండాలని ఆశపడుతుండగా అట్టి వారి ఆశను మీరు తీర్చండి దేవా. అలాగే ఇల్లు అమ్మాలని కొనాలని, ల్యాండ్ అమ్మాలని కొనాలని, ఇతర ప్రాపర్టీస్ వస్తువులు అమ్మాలని కొనాలని బిడ్డలు ఎంతో ప్రయత్నిస్తుండగా మీరే వారికి తోడుగా ఉండి సహాయం చేయండి దేవా. అలాగే దేవా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు రకరకాల బాధలను బట్టి, శ్రమలను బట్టి కృంగిపోయిన స్థితిలో ఉంటుండగా అట్టి వారిని మీరు లేవనెత్తండి దేవా. వారిలో ఉండే భయాలను దూరపరచండి, కలవరాలను తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయనా, కృప చూపించండి, దయ చూపించండి, కనికరించండి దేవా. ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి దేవా. రేపుదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, ఎంతో మంది బిడ్డలు మీకు విరోధంగా జీవిస్తుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అట్టి విరోధమైన కార్యముల నుండి బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, ఎందరైతే బిడ్డల కుటుంబాలలో మేలులు ఉపకారములు జరగడం లేదని బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలలో శుభకార్యములు జరిగేలాగున మీరే సహాయం చెయ్యండి దేవా. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు మా జీవితములలో ఆశీర్వాదములు లేవు, మా కుటుంబంలో మేలులు మేము చూడలేకపోతున్నామని బాధపడుచుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా, కనికరించండి దేవా. గొప్ప కార్యములు వారి ఎడల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు అనారోగ్యాలతోటి ఒక పక్క రోగాలు వెంటాడుతుంటే మరొక పక్క వైద్యం చేయించుకోలేక కనీస స్తోమత లేక బాధపడుచున్నారు దేవా. ఎంతో మంది బీదరికంలో, దీనమైన స్థితిలో, అణగారిన పరిస్థితుల మధ్య సహాయం లేని వారిగా, దిక్కు లేని వారిగా ఉంటున్నారు. అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆరోగ్యపరంగా దీవించండి, ఆర్థికంగా సహాయం చేయండి. బిడ్డలు మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఒప్పుకుంటున్నాము దేవా, గత కాలమున గడిచిన దినమున మేము తెలిసి తెలియక చేసిన తప్పులను, అపరాధములను, పాపములను బట్టి మీ పాదముల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఇంకెన్నడూ పాపములో పడకుండా మీకు లోబడే హృదయాన్ని మాకు ఇవ్వండి దేవా. మీ సన్మార్గంలో మమ్మల్ని నడిపించండి తండ్రి. ఈ లోకంలో మీ దృష్టికి ఎంతో విలువైన బిడ్డలంగా జీవించుటకు సహాయం చేయండి. మమ్మును మీరు మార్చండి దేవా. మీ రక్తం ద్వారా కడగండి. మీ రాజ్యానికి వారసులుగా చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన మమ్మును మీకే అప్పగించుకుంటున్నాం దేవా. మీ చిత్తాన్ని మా జీవితంలో జరిగించండి దేవా. ఈనాడు మా జీవితంలో మీరే మెండైన కార్యములు జరిగించమని, మా హృదయ వాంఛలను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన మీ వైపే చూస్తూ, మీకే మొరపెడుతూ, మిమ్మునే దిక్కుగా చేసుకున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీరు మాత్రమే సహాయం చేసే దేవుడవు తండ్రి. మీరు మాత్రమే మా బాధలను తీర్చగలిగే శక్తి కలిగిన దేవుడవు. మీరు మాత్రమే మా కన్నీటిని తుడిచే దేవుడవు. అయ్యా, మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి. మా జీవితంలో మేలులు ఉపకారములు జరిగించండి.
కీడంతటిని తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పాపాలను శాపాలను మీరు దూరపరచండి దేవా. బిడ్డల్ని మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని మాకు అనుగ్రహించండి. రేపటి దినమున ప్రియులు చేయబోయే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో కూడా తోడుగా ఉండి సహాయం చేయండి. అలాగే రేపటి దినమున వడ్డీలు కట్టాలని, ఈఎంఐలు చెల్లించాలని, లోన్స్ కట్టాలని, పొదుపు డబ్బులు కట్టాలని, ఇలా రకరకాలుగా ఆర్థికంగా నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల అక్కరలు కొరతలు మీ మహిమైశ్వర్యంలో తీర్చండి దేవా. ఈ రాత్రికాల సమయంలో బిడ్డల హృదయంలో ఉండే భయాలను దూరపరచండి దేవా. వారి మనసులో చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలను సంపూర్ణంగా తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రి ప్రతి ఒక్కరికి సుఖమైన, క్షేమకరమైన, సంతోషకరమైన నిద్రను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన ఏ పరిస్థితి గురించి, ఏ మనిషి గురించి మేము మొరపెట్టలేకపోయామో దయతో మమ్మను క్షమించండి దేవా. అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చేయ శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.